4/2025 రోజున పెద్దపల్లి జిల్లాలో కల్వకుంట్ల కవితక్క గారి ఒక పర్యటనలో భాగంగా ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 23/4/2025 రోజున పెద్దపల్లికి కవితక్క గారు సాయంత్రం 4 గంటలకు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో మీడియా సమావేశం మరియు 5 గంటలకు గోదావరి ఖనిలో జరిగేటటువంటి రేణుక ఎల్లమ్మ వారి కళ్యాణ వేడుకలో పాల్గొంటారు. 5:30 టీబీజీకేఎస్ యూనియన్ ఆఫీస్లో ప్రెస్ మీట్ ఉంటుంది. అదేవిధంగా 6:30 గంటలకు మా జాగృతి మిత్రుడైనటువంటి మా యొక్క వెంకట్ గారి యొక్క కొడుకు యొక్క మొదటి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం జరుగుతుంది. దానిలో భాగంగా పెద్దపల్లి జాగృతి కార్యకర్తలందరికీ పిలుపునియడం జరుగుతుంది. పెద్దపల్లి జాగృతి కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క పర్యటనలో భాగంగా హాజరై రేపు రాబోతున్న కవితక్క గారికి మనందరం కూడా స్వాగతం పలుకుతూ పెద్దపల్లి జాగృతి శ్రేణులు అందరూ కూడా తప్పకుండా హాజరు కావాలి. అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తలు మరియు కవితక్క గారి అభిమానులందరూ కూడా హాజరై రేపు కవితక్క గారి జిల్లా పర్యటనను విజయవంతం చేయాలని కోరుకుంటూ జై జాగృతి, జై కవితక్క.